హాయ్ అందరికీ. మాఘ పౌర్ణిమ నుండి 4 రోజులు అత్యంత వైభవంగా జరుపుకునే మేడారం సమ్మక్క సారక్క జాతర అసలు తెలియని వాళ్ళు ఉండరు తెలంగాణలో. దాదాపుగా కోటి కోటిన్నర భక్తులు వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని ఆనందంగా తిరిగి వెళ్ళే అత్యంత గొప్ప జాతర. ఇంత గొప్ప చరిత్ర గల జాతరనే కాకుండా ఇందులో సమ్మక్క విషాద చరిత్ర కూడా ఉంది. కొండల మధ్య కొండల్లో నివసించే కోయరాజుకి పిల్లలు లేరు. పిల్లల కోసమని నాగదేవతకు పూజలు చేసేవారు భార్యాభర్తలిద్దరు. వాళ్ళకి ఒకరోజు అడవిలో పుట్ట దగ్గర చిరునవ్వులు చిందిస్తున్న చిన్న పాప కనిపించింది. ఆ పాపను తీసుకొని వచ్చి సమ్మక్క అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. కొండ కోనల్లో నివసిస్తున్న సమ్మక్కకు ఎన్నో వైద్యము మూలికలు తెలుసు. ఆ వైద్య మూలికలతో ఆ గూడెంలో ఉండే వాళ్ళకి జబ్బులు చేసినప్పుడు వైద్యం చేస్తూ ఉండేది. ఆమె ఇచ్చిన మందుతో ఇట్టే తగ్గిపోయి, ఇట్టే జబ్బులు తగ్గిపోయి స్వస్థత చేకూరేది. ఆ అమ్మాయిని ఊరంతా కూడా చాలా ప్రేమగా పెంచుతున్నారు. ఆ అమ్మాయికి యుక్త వయసు వచ్చింది. కాకతీయుల సామంత రాజు అయిన పగిడిద్ద రాజుకిచ్చి వివాహం చేశారు. వీరికి ముగ్గురు పిల్లలు కూడా కలిగారు. ఆరమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు పిల్లలు. అంతా ఆనందంగా సాగిపోతుంది.
ఒక సంవత్సరం వర్షాలు పడక కరువు కాటకాలు ఏర్పడ్డాయి. ఇంకా వాళ్ళకి తినడానికి తిండి లేదు. రాజుకి కప్పం కట్టే పరిస్థితి కూడా లేదు. కానీ కాకతీయ రాజు ఖచ్చితంగా కప్పం కట్టాలి అని ఒత్తిడి చేశాడు. దాంతో కప్పం కట్టే పరిస్థితి మా దగ్గర లేదు అని వివరించాడు
పగిడిద్దరాజు.
ఇంకా దానితోని వాళ్ళు యుద్ధం ప్రకటించారు. కప్పమన్నా కట్టండి, యుద్ధమన్నా చేద్దాము అంటే వీళ్ళంతా యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇరుపక్షాల మధ్య భీకర యుద్ధమే జరిగింది. ఆ యుద్ధంలో చాలామంది చనిపోయారు. అందులో పగిడిద్దరాజు, సారలమ్మ, ఆమె భర్త గోవిందరాజు, జంపన్న వీరు కూడా చనిపోయారు. అప్పుడు సమ్మక్క యుద్ధంలోకి దిగి సైనికులను చీల్చి చెండాడి
సమ్మక్క ధాటికి తట్టుకోలేని సైనికులు ఆమె వెనక నుండి వచ్చి ఆమెను తూట్ల కింద పొడిచారు బల్లెలతో. ఆమె అక్కడి నుండి చిలకలగుట్ట వైపు వెళ్ళి ఒక చెట్టు
కుంకుమ భరణిలో కుంకుమగా మారి రూపాంతరం చెందింది. అప్పటి నుండి ఆమెకి సమ్మక్క జాతర అని అంగరంగ వైభవంగా జరుగుతుంది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే సమ్మక్కకు జాతరకు వెళ్ళిన వాళ్ళు క్షేమంగా వెళ్ళి వస్తారు. అంతేకాకుండా అక్కడ వేసిన బెల్లంకి, బంగారంకి చీమలు పట్టవు. అంత మహిమాన్వితమైన తల్లి. Thank you for watching.